చూశారుగా దృశ్యాలు. బడికెళ్లే బాలికను తెరిచిన manhole మింగబోయింది. పక్కనే ఉన్న నానమ్మ అప్రమత్తం కావడంతో స్వల్ప గాయాలతో బయటపడింది. hyderabad పాతబస్తీలోని మౌలాకా చిల్లాలో నిన్న ఉదయం 8 గంటలకు ఈ ఘటన జరిగింది. సాధారణంగా నగరంలో మ్యాన్హోల్స్ లోతు ఎక్కువగా ఉంటాయి. మౌలాకా చిల్లా ప్రాంతంలో ఈ సీవరేజీ లైన్ తక్కువ లోతు ఉండడంతో అందులో పేరుకుపోయిన పూడికను తొలగించేందుకు manhole తెరిచారు. అది గమనించకుండా నడుచుకుంటూ ముందుకు వెళుతున్న క్రమంలో చిన్నారి అందులో పడిపోయింది. కనిపించేందుకు చిన్న సంఘటనే అయినా manhole మాటున జరిగిన నిర్లక్ష్యం ఓ పసిపాపను బలి తీసుకునేది. చిన్నారి మ్యాన్హోల్లో పడిపోయిన ఘటనపై స్థానికుల నుంచి తీవ్ర ఆగ్రహం వ్యక్తమైంది. ghmc, hydra, జలమండలి ఎవరికి వారే విచారణ జరిపి తప్పు మాది కాదంటే మాది కాదని వివరణ ఇచ్చాయి. ghmc చార్మినార్ జోనల్ కమిషనర్ ఘటనపై వివరాలు సేకరించి ఉన్నతాధికారులకు నివేదిక సమర్పించారు. 10వ తేదీన సీవరేజీ లైన్ను శుభ్రం చేసేందుకు hydra మాన్సూన్ ఎమర్జెన్సీ బృందం manhole మూతను తెరిచిందని, దాన్ని సరిచేయకుండానే అక్కడి నుంచి వెళ్లిపోయిందని జోనల్ కమిషనర్ స్పష్టం చేశారు. ghmc వాదనను hydra ఖండించింది. బుధవారం manhole తెరిచినప్పటి నుంచి గురువారం ఉదయం చిన్నారి పడిపోయినంత వరకు అక్కడి సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించింది. స్థానిక కార్పొరేటర్ ఆదేశాల మేరకు అక్కడి మ్యాన్హోల్ను శుభ్రం చేసేందుకు hydra సిబ్బంది వచ్చింది. కొన్నేళ్లుగా మట్టి పేరుకుపోయి మాన్యువల్గా తొలగించేందుకు సాధ్యపడలేదు. దీంతో జలమండలి జెట్టింగ్ మిషన్కి సమాచారం అందించారు. ఇంతలోగానే స్థానిక కార్పొరేటర్ మరో manhole సూచించడంతో hydra సిబ్బంది అక్కడికి వెళ్లింది. పని పూర్తయిన తర్వాత జలమండలి సిబ్బంది మూత వేయకుండా వెళ్లారని hydra చెప్తోంది. hydra రెండో షిఫ్టు సిబ్బంది గమనించి మూసేందుకు ప్రయత్నించినా పని పూర్తి కాలేదని స్థానికులు అడ్డుకోవడంతో తెరిచి ఉంచినట్లు hydra చెప్తోంది. hydra వాదనపై జలమండలి అభ్యంతరం వ్యక్తం చేసింది. తమ అధికారులు క్షేత్రస్థాయిలో సందర్శించి పూర్తి వివరాలు సేకరించారన్న జలమండలి ఈ ఘటనతో సంబంధం లేదని వివరణ ఇచ్చింది. ఇలా ఎవరికి వారే తప్పు మాది కాదంటే మాది కాదని తప్పుకోవడంపై నగరవాసుల నుంచి తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. స్పందించిన hydra కమిషనర్ రంగనాథ్ ఇవాళ పూర్తి స్థాయిలో ghmc, hydra, జలమండలి అధికారులు, సిబ్బందితో సమావేశం నిర్వహిస్తామని వెల్లడించారు. తెరిచిన manhole మూతల్ని బిగించే బాధ్యత ఎవరిదో తేలుస్తామని, ఒకవేళ hydra సిబ్బంది నిర్లక్ష్యం వహిస్తే బాధ్యులపై చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.